అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ రెండు పొడులండి. ఇవి రెండు తయారు చేసి పెట్టుకుంటే ఉదయం పూట హడావిడి లేకుండా పిల్లల లంచ్ బాక్స్కి కానివ్వండి, టిఫిన్స్లోకి కానివ్వండి, మనకి ఎప్పుడైనా ఒంట్లో బాగాలేనప్పుడు కూర చేయలేని పరిస్థితుల్లో ఈ రెండు పొడులు చాలా ఉపయోగపడతాయండి. మరి తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక మందపాటి ఇనుప మూకుడు తీసుకొని అందులో పావు స్పూను ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో రెండు టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఒక టేబుల్ స్పూను జీలకర్ర. మీడియం ఫ్లేమ్లోనే పొడులు తయారు చేసుకోవాలండి. అప్పుడే మనకి పప్పు అనేది లోపల వరకు వేగి పొడి అనేది రుచిగా వస్తుంది. తరువాత మనం తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, చక్కగా వేగిన తరువాత ఈ ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా వంట చేసేటప్పుడు కాస్త టైం తీసుకొని చేసుకుంటే వంట అనేది చాలా రుచిగా వస్తుందండి. అదే మూకుల్లో ఒక్క కప్పు తినే శనగలు, పుట్నాల పప్పు అంటారు కదండి, ఆ తినే శనగలను ఒక కప్పు వేసుకొని ఇందులోనే అరకప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఈ శనగలు, ఎండు కొబ్బరి అనేది ఎక్కువసేపు వేగనవసరం లేదండి. ఇలా వేయించుకొని అలా ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. ఇవి చల్లారేలోపు ఇంకొక పొడి కోసము అదే మూకుల్లో అర స్పూను ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్క కప్పు అవిసె గింజలు వేసుకోవాలండి. అవిసె గింజల పొడి సూపర్గా ఉంటుందండి. అవిసె గింజలు వేసుకున్న తర్వాత కూడా మీడియం ఫ్లేమ్లోనే చిటపటమని శబ్దం వస్తూ మంచి సువాసన వస్తుందండి. అప్పటి వరకు వేయించుకోవాలి. ఇలా చక్కగా వేయించుకున్న తరువాత ఈ అవిసె గింజలను కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా తర్వాత అదే మూకుల్లో పావు స్పూను ఆయిల్ వేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్స్ మినపప్పు, ఇవి కూడా మీడియం ఫ్లేమ్లోనే కాస్త వేగిన తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూను ధనియాలు, అర టేబుల్ స్పూను జీలకర్ర వేసుకొని అవి కూడా చక్కగా వేగిన తరువాత మనం తినే కారాన్ని బట్టి, మనం తీసుకున్న అవిసె గింజల్ని బట్టి ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా ఎప్పుడైనా పొడులు వేయాలి అంటే అవి చక్కగా చల్లారిన తరువాతనే మనము మిక్సీకి వేసుకోవాలండి. లేదంటే వేడి మీద వేసామనుకోండి, ఆవిరి వచ్చి ఆవిరి రూపంలో వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ పొడిలో పడి పొడి పాడైపోయే ఛాన్స్ ఉంది. అందువలన మిక్సీ జారు తడి లేకుండా చూసుకోవాలి. మనం వేయించుకున్నటువంటి పప్పులు అవి కూడా వేడి మీద కాకుండా చల్లారిన తరువాతనే మిక్సీకి వేసుకోవాలండి. ముందు పుట్నాల పొడి వేసుకుందాము. ఎండుమిర్చి, రుచికి తగినంత రాళ్ళ ఉప్పు వేసి మిక్సీకి ఇలా మెత్తగా వేసుకోవాలి. ఒకసారి స్పూన్ తీసుకొని చక్కగా కలుపుకొని మళ్ళీ వేయించుకున్నటువంటి పుట్నాలు, కొబ్బరి ఉంది కదండి, అవి వేసుకోవాలి. ఖాళీ టైంలో మనము ఇలా పొళ్ళు తయారు చేసి పెట్టుకుంటే మనకి వంట చేసేటప్పుడు చాలా ఉపయోగపడతాయండి. చక్కగా ఇలా మెత్తగా పొడి వేసిన తరువాత చివర్లో ఒక వెల్లుల్లిని ఇలా రెబ్బలుగా ఒలిచి ఒక్కసారి కలిపి మరొకసారి మిక్సీకి వేసుకోవాలి. ఇలా తయారు చేసి పెట్టుకున్నటువంటి పొడి బయట పెట్టిన రెండు మూడు నెలలు ఉంటుంది. మనము ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకుంటే ఐదారు నెలల వరకు ఫ్రెష్గా ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా ఉపయోగించుకోవచ్చు. మిక్సీకి వేసిన తరువాత ఒక వెడల్పుగా ఉండే ప్లేట్లో చల్లారబెట్టుకోవాలండి. చల్లారిన తరువాతనే మనం స్టోర్ చేసి పెట్టుకోవాలి. కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వలన పొడి అనేది తాజాగా పాడైపోకుండా ఉంటుంది. తరువాత అవిసె గింజల పొడి కోసం నేనైతే అదే మిక్సీ జార్ని ఉపయోగిస్తున్నానండి. వేయించి పెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఉంది కదండి, అవన్నీ వేసి రుచికి తగినంత రాళ్ళ ఉప్పు వేసి ఒక్కసారి మిక్సీకి వేసుకోవాలి. ఇలా ఒకేసారి రెండు పొళ్ళు చేసుకోవడం వలన మనకు కాస్త పని తగ్గుతుందండి, టైం సేవ్ అవుతుంది మరియు గిన్నెలు కూడా కాస్త తగ్గుతాయండి. అందువలన మిక్సీకి వేసుకున్న తర్వాత వేయించి పెట్టుకున్నటువంటి అవిసె గింజలు మొత్తం వేసి మరొకసారి మిక్సీకి మెత్తగా వేసుకోవాలి. ఒక్కసారి స్పూన్ సహాయంతో మొత్తం కలిపి ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును, గింజలు వాటికి పీచు ఉంటుంది కదండి, ఆ పీచు లేకుండా శుభ్రం చేసి వేసుకోవాలి. పప్పుల పొడిలో చింతపండు వేయనవసరం లేదండి. ఇలా అవిసె గింజల పొడి, కరివేపాకు పొడిలో చింతపండు వేసుకుంటే రుచి మరింత బాగుంటుంది. తరువాత ఒక వెల్లుల్లిని ఒలిచి ఇలా రెబ్బలుగా వేసుకోవాలి. చూడండి, మూత తీస్తుంటేనే మంచి సువాసన వస్తుందండి. ఈ పొడిని కూడా ఒక వెడల్పుగా ఉండే ప్లేట్లో వేసుకుందాం. ఇలా చల్లారిన తర్వాత గాజు సీసాలో కానీ, చాలా వరకు ప్లాస్టిక్ డబ్బాలను వినియోగించేది తగ్గించుకుందామండి. అంటే ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం తగ్గించుకుంటూ వస్తే మనకి ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇవి చక్కగా చల్లారిన తర్వాత నేనైతే గాజు సీసాలలో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటానండి. అంతేనండి, పప్పుల పొడి, అవిసె గింజల పొడి తయారీ విధానం చూశారు కదండి. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా తయారు చేసుకున్నటువంటి పుట్నాల పొడి, అవిసె గింజల పొడిని ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకుందామండి. పుట్నాల పొడి వేడి వేడి అన్నంలోకి ఒక్క స్పూను పొడి, అర స్పూను నెయ్యి వేసుకొని చక్కగా తినవచ్చు. పిల్లల లంచ్ బాక్స్లో కూడా చక్కగా కలిపి పెట్టవచ్చండి, ఇష్టంగా తింటారు. మరియు మనము దోశలు చేస్తూ ఉంటాం కదండి, ఆ దోశ మీద కూడా ఈ పొడి వేసుకోవచ్చు. ఇడ్లీలు టిఫిన్స్లో కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. మరియు మనము తాలింపులు చేస్తూ ఉంటాం కదండి, వేపుడులో అవి బెండకాయ, దొండకాయ, వంకాయ అలాంటి వేపుడు కూరల్లో లాస్ట్లో ఒక్క స్పూను ఈ పొడి వేస్తే ఆ వేపుడు అనేది మరింత రుచిగా ఉంటుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసి చక్కగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించుకొని ఆ తర్వాత అన్నం వేసి ఈ పుట్నాల పొడి వేసి కలిపించిన సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మరి అవిసె గింజల పొడి వేడి అన్నంలోకి ఉపయోగించుకోవచ్చు. ఇందాక నేను చెప్పినట్లు తాలింపు చేసి అన్నంలో కూడా పిల్లలకి లంచ్ బాక్స్ కింద పెట్టివ్వచ్చు. అన్ని టిఫిన్స్లోకి సూపర్గా ఉంటుందండి. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. శ్రావణ మాసం పూజలకు, వ్రతాలకు అవసరమైనటువంటి వస్తువులు వీడియో రూపంలో అమ్మ దీవెన ఛానల్లో ఉంది.